మీలో ఎంతమందికి ఇది గుర్తుందని అయితే కామెంట్ చేయండి. నైంటీస్ కిడ్స్ అందరూ రిలేట్ అవుతారు. ఎందుకంటే మన నానమ్మలు అమ్మమ్మలతో తప్పకుండా ఇది చేయించుకునే ఉంటాం. అలాగే మా బాబుకైతే వాళ్ళ నానమ్మ అయితే చేసిస్తున్నారనమాట వాచ్. దేనికో కానీ ఏడుస్తూ ఉన్నాడు. అందుకని రా నేను చేసిస్తాను వాచ్, వాచ్ వాచ్ పెట్టుకుంటావా కొత్త వాచ్ అని చెప్పి చేసిచ్చారనమాట. మా బాబు ఫేస్లో అయితే గ్లో మంచి భలే వచ్చింది. ఇంక నవ్వుకుంటూనే ఉన్నాడు వాచ్ అని. చాలా భలే ఉంది. వాళ్ళకి కొత్త కదా, చాలా ఫీల్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. అలాగే అత్తయ్య గారు బొమ్మ కూడా చేసి ఇచ్చారనమాట. చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా బొమ్మ, సో ఆ బొమ్మ అనమాట. వీటినే కదా బొమ్మల పెళ్ళిళ్ళలో పెళ్ళికొడుకు పెళ్ళి కూతురులా తయారు చేసేవారు. అండ్ ఇంకా చాలా చేశారు, ఉంగరం ఇంకా ఇంకా చాలా చేశారు. నెక్స్ట్ వీడియోలో అయితే నేను తప్పకుండా పెడతానమాట. సో వీటితో అయితే చాలా టైంపాస్ అయిపోయింది మా బాబుకి, చాలాసేపు ఆడుకున్నాడు అనమాట.